ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో ఎన్నో చేపలు ఆనందంగా జీవించేవి. ఆ చెరువు దగ్గర ఒక పెద్ద కొంగ కూడా జీవించేది. కొంగ వయసు పెరగడంతో వేటాడి ఆహారం సంపాదించడానికి శక్తి లేకపోవడంతో, కాని ఆ కొంగ చాలా తెలివిగా ఉండేది. ఒకరోజు కొంగ ఒక పథకం ఆలోచించింది. అది చెరువు దగ్గరికి వెళ్లి తలదించుకుని ఓ పిచ్చి దానిలా నటించింది. చేపలు కొంగను చూసి ఇలా మాట్లాడుకున్నాయి. కొంగ ఇప్పుడు మనపై దాడి చేసే సమయం. మనం దాని బారిన పడకుండా తప్పించుకోవాలి. కొంగ చెప్పింది, ఓ చేపలు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. నాకు ఇప్పుడు వేట మీద ఆసక్తి లేదు. వయసు పెరిగింది కాబట్టి ప్రశాంతంగా జీవించాలని అనుకుంటున్నాను. మీకు అంత మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. చేపలు కొంగ మాటలను నమ్మాయి. కాని కొద్ది రోజుల తర్వాత కొంగ ఒక్కొక్క చేపను నిద్రపోయినప్పుడు ఎత్తుకుపోయి తినడం ప్రారంభించింది. చేపలు కొంగను నమ్మినందుకు చాలా బాధపడ్డాయి. చేపలలో ఒక బలమైన చేప కొంగను ఎదుర్కొనడానికి సిద్ధమైంది. అది తన మిత్రులతో కలిసి కొంగపై వ్యూహాన్ని రచించింది. ఒకరోజు కొంగ వచ్చినప్పుడు అన్ని చేపలు కలిసి కొంగపైన దాడి చేశాయి. కొంగ ఎలాంటి ఆహారం లేకుండా పరారయ్యింది. చేపలు తన తప్పును గ్రహించి ఇకపై ఎవరి మాటలు నమ్మకూడదు, తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలని తీర్మానించాయి. నైతికం: ఎవరి మాటలను నమ్మి నిర్ణయాలు తీసుకునే ముందు వారి నిజస్వరూపాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి.